ప్రముఖ dynamic director Puri Jagannadh, young energetic star Ram Pothineni combination లో తెరకెక్కుతున్న తాజా చిత్రం డబుల్ ఇస్మార్ట్ విషయంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు గుస్సమీదున్నారు. ఈ మేరకు దర్శకుడు పూరి జగన్నాథ్ పై పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేస్తున్నారు. దీనంతటికీ కారణం ఆ చిత్రంలోని ఒక ఐటెం పాటలో మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాటలను వాడారు. దీన్ని రాష్ట్రమంతా బీఆర్ఎస్ నాయకులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. Maar Muntha Chod Chintha పాట మధ్యలో వచ్చే అయితే ఏం చేద్దామంటావు అనే కేసీఆర్ మాటలను వెంటనే తొలగించాలని బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ యువజన విభాగం నాయకులు మేడిపల్లి పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చారు. అశ్లీల పాటలో ఉద్యమ నాయకుడి మాటలు పెట్టడంపై పలువురు విశ్లేషకులు సైతం మండిపడుతున్నారు. వెంటనే పాటలో కేసీఆర్ మాటలను తొలగించాలని నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మేడిపల్లి బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ పద్నాలుగేళ్ల అంకుటిత దీక్ష పట్టుదలతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తెలంగాణ జాతిపిత కేసీఆర్ మాటలను ఇలా ఐటెం పాట మధ్యలో పెట్టడం అవమానకరమన్నారు. ఇది తెలంగాణ సమాజాన్ని అవమానించినట్లేనని తక్షణమే ఆ పాటను తొలగించాలని డిమాండ్ చేశారు. అయితే ఈ మధ్య కుర్చీని మడతపెట్టి అనే పాట ఎంత ట్రెండ్ అయిందో అందరికీ తెలిసిందే. కాలాపాషా అనే వ్యక్తి ఆ మాటలకు సోషల్ మీడియా వేదికగా అన్నారు. దాన్ని గుంటూరు కారం అనే సినిమాలో వాడుకున్నారు. అదే తరహాలో కేసీఆర్ మాటలను కూడా వాడుకుందామని పూరి కనెక్ట్స్ టీం భావించి ఉంటుంది. చిత్ర యూనిట్ ఉద్దేశం ఏదైనా ఒక ఉద్యమ నాయకుడి మాటలను ఐటమ్ సాంగ్ లో పెట్టడంపైనే అభ్యంతరాలు వ్యక్తమవుతున్నట్లు తెలుస్తోంది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.